ఫిలిం ఇండస్ట్రీలో గత కొంతకాలం నుంచి ఎన్నో విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకరి మరణం మరవక ముందే ఇంకొకరి మరణం. మరి ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. కోలీవుడ్ డైరెక్టర్ సూర్యప్రకాష్ మృతి చెందారు. సోమవారం తెల్లవారుజామున ఆయనకు గుండెపోటు రావడంతో కన్నుమూసినట్లు కుటుంబ సభ్యులు తెలుపుతున్నారు. దీనితో తమిళ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సూర్యప్రకాష్ 1996లో మరి మాణికం అనే సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. రాజ్ కిరణ్ మరియు వనిత విజయ్ కుమార్ ప్రధాన పాత్రల్లో నటించిన మాణికం ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. మరి ఆ తర్వాత ప్రభు హీరోగా పెన్ ఓన్ కండన్ అనే సినిమాను మొదలుపెట్టారు. అది విడుదల కాలేదు. 2000 సంవత్సరంలో శరత్ కుమార్ మీనా జంటగా మాయి అనే సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాలో భారీ విజయాన్ని అందుకుంది. ఇక ఇదే సినిమాను తెలుగులో రాజశేఖర్, సాక్షి మరి శివానంద్ జంటగా సింహరాశి పేరుతో రీమేక్ చేశారు. కన్నడలో నరసింహగా రీమేక్ చేయబడింది. తెలుగులో రాజశేఖర్ నటించిన భరతసింహారెడ్డి సినిమాకు దర్శకత్వం వహించి కూడా సూర్యప్రకాష్నే ఈ సినిమా తర్వాత తమిళ్లో దివన్ చిత్రంలో మరో మంచి విజయాన్ని అందుకున్నాడు. కొన్నేళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్న ఆయన ఇక గుండెపోటుతో మరణించిన వార్త తెలిసి అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. శరత్ ప్రకాష్ మృతిపై హీరో శరత్ కుమార్ ఎమోషనల్ అవుతూ ఒక పోస్ట్ చేశారు. నా కెరీర్లో మాయా దివాన్ దర్శకత్వం వహించిన మరి నా ప్రియమిత్రుడు సూర్యప్రకాష్ ఈరోజు తెల్లవారుజామున భగవాన్ దగ్గరకు చేరారనే వార్త తెలిసి ఎంతో దిగ్భ్రాంతికి గురయ్యాను అంటూ కూడా ఎంతో ఆవేదనకి గురైనట్లు తెలుస్తుంది. ప్రస్తుతం మరి ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.